నమస్తే, maagulf న్యూస్ కు స్వాగతం. ప్రతిరోజు 6 దేశాల తాజా వార్తల బులెటిన్ మీకు అందించబడుతుంది. ఖతార్ వాణిజ్య పరిశ్రమల మంత్రిత్వ శాఖ నిబంధనలు ఉల్లంఘించిన 3 వాణిజ్య సంస్థలను 30 రోజుల పాటు మూసివేయాలని ఆదేశాలు జారీ చేసింది. ట్రేడ్ మరియు షిప్పింగ్ సేవలు అందించే అల్ బహార్ అల్ అబ్యాద్ ఎలివేటర్ల సంస్థ సిల్వర్ ఫౌజీ మరియు గ్లాస్ డేకర్ సేవలు అందించే ఎంబీఐలపై చర్యలు తీసుకున్నారు. ఆయా సంస్థలు వినియోగదారుల రక్షణపై 2008లో రూపొందించిన చట్ట నిబంధనలను ఉల్లంఘించాయని తెలిపింది. తమ కస్టమర్లకు ఇచ్చిన హామీలను ఉల్లంఘించినందుకు జరిమానాతో పాటు సీజింగ్ చర్యలు తీసుకున్నట్లు తెలిపింది. వినియోగదారుల హక్కులను కాపాడటానికి మరియు సురక్షితమైన వాణిజ్య వాతావరణాన్ని పెంపొందించడానికి నిరంతరం తనిఖీలను కొనసాగిస్తామని తెలిపింది.